ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా తొలి విడత దాదాపుగా ఒక్కొక్క రైతుకి కూడా పదమూడు వేల రూపాయలకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నట్లుగా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, మొత్తానికి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంగా అధికారికంగా మనకు ప్రకటించారా లేదా, ఇంతకీ డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా రోజుల నుంచి కూడా రైతన్నులంతా కూడా ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల డబ్బులు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు మనకు నిన్న జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాయిదా వేసి ఆయన అయితే ఢిల్లీకి వెళ్ళటం జరిగింది. మనకు ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు సంబంధించి మనకు ఇరవై ఎనిమిది నుంచి కూడా మనకు బడ్జెట్ ప్రవేశపెట్టాలనుకున్నారు. కానీ ఇరవై ఎనిమిది అమావాస్య కావడంతో వచ్చే నెల మూడవ తారీఖున బడ్జెట్ సమావే మనకైతే ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్లో మనకు Annadatasukibhava పథకానికి సంబంధించి గత అసెంబ్లీ సమావేశాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాని ప్రకారం ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బడ్జెట్లో ఆమోదం తెలిపి రైతులకు తొలి విడత Annadatasukibhava డబ్బులు విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఎప్పటిలాగానే పంతొమ్మిదో విడత నిధులకు విడుదలకైతే ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా ఈ విడుదల అయితే చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో పదిహేడో విడత, పద్దెనిమిదో విడత డబ్బులు అయితే విడుదల చేసింది ఇప్పటికే. ఈ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే ఈ సంవత్సరానికి సంబంధించి మూడు విడతలుగా డబ్బులు అనేవి పూర్తయిపోతుంది. కాబట్టి ఈ డబ్బులతో కలిపి Annadatasukibhava, pmkisan తొలి విడత దాదాపుగా ఒక్కొక్కరికి కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏ రైతులకు డబ్బులు పడతాయి, బ్యాంక్ అకౌంట్లు ఏముండాలి, అలానే ఇంతకీ రైతులు ఏం చేయాలి, ఈ యొక్క ఇరవై మూడవ తారీఖు లోపు ఇలా చేస్తేనే రైతులకు మాత్రమే, ఇలా చేసిన రైతులకు మాత్రమే Annadatasukibhava, pmkisan తొలి విడత డబ్బులు అనేది వస్తుందని, రైతులు ఏం చేయాలనే విషయాన్ని అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు దాదాపుగా గత రెండు సీజన్ల నుంచి, అంటే ఖరీఫ్ సీజన్ మనకు ప్రభుత్వం ఏర్పడినప్పుడు రబీ సీజన్ అయితే అయిపోయింది. మళ్ళీ మనకు కూటమి ప్రభుత్వం వచ్చాక ఖరీఫ్ సీజన్ మొదలైంది. మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ అయిపోయి ఇప్పుడు రబీ సీజన్ నడుస్తుంది. కాబట్టి ఈ సీజన్లో ఈ రెండు సీజన్లు అయిపోయినా కానీ రైతులు ఏదైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో దాని ప్రకారం వాళ్ళకు అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల డబ్బులు అయితే వేయలేదు. కా అయితే ఈ అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరుస్తామని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మాట నిలబెట్టుకుంటామని, రైతులకు సంక్షేమమే మాకు ప్రధాన ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని, అలాగే ఇప్పటికే మిర్చి రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేకుండా ఉండటంతో దాంతో అయితే ఇప్పటి వరకు కూడా మద్దతు ధర లేదని రైతులు బాధపడుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రులకైతే లేఖలు రాయడం జరిగింది. ఇక ఆయన ఢిల్లీ వెళ్లారు. రైతులకు సంబంధించి మిర్చి ధరలు మద్దతు ధర రావాలని, మిగిలినటువంటి పంటలకు కనీస మద్దతు ధర వచ్చేందుకు ఆయన మంత్రులతో సమావేశం అవుతున్నారు. తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో భాగమే కాకుండా మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు పోలవరానికి సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ వీటన్నిటి గురించి కూడా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఆయన చర్చించడం జరుగుతుంది. మామూలుగా మనకైతే నిన్న అయితే క్యాబినెట్ మీటింగ్ జరగాలి. ప్రతి నెల కూడా రెండు క్యాబినెట్ మీటింగ్లు అయితే ఉంటాయి. రెండు క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకు సరైన నిర్ణయాలు తీసుకొని అన్ని పథకాలకు అమలుకు కూడా ఆమోదాలు అయితే తెలుపుతూ ఉంటారన్నమాట. ఇక కేబినెట్ మీటింగ్ వాయిదా పడినా కూడా ఇరవై నాలుగు నుంచి యథావిధిగా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. మరొక నెలలో మార్చి ముప్పై ఒకటో తారీఖు ఈ ఆర్థిక సంవత్సరం అయితే అంటే ఫినాన్షియల్ ఇయర్ అయితే ముగిసిపోతుందన్నమాట. మళ్ళీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం, కొత్త ఫినాన్షియల్ ఇయర్ అయితే మొదలవుతుంది. కాబట్టి ఈ సంవత్సరానికి చేయవలసిన పనులన్నింటినీ కూడా పూర్తి చేయడం చేసుకోవడానికి మనకు ఒక నెల సమయం ఉంది. కాబట్టి ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రవేశపెడుతున్నారు. ఇక ఎన్నికల హామీలు ఏవైతే ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ హామీలను మరొకసారి రివ్యూ చేస్తూ సంక్షేమ పథకాలను కొనసాగించడానికి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత నిధులకు డబ్బులకు ఆయనైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. మూడో తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి గతంలోనే మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ప్రభుత్వం మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ మళ్ళీ కూడా మనకు తప్పకుండా అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు సంవత్సరానికి ఏదైతే ఆరు వేలు ఇస్తారో ఈ ఆరు వేల రూపాయలు కాస్త మూడు విడతలుగా ఇస్తుంది. సంవత్సరంలో నాలుగు నెలలకు ఒకసారి అయితే మనకైతే మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం పదిహేడు అలానే పద్దెనిమిది విడత ఇచ్చారు. ఇక పంతొమ్మిదో విడత ఇస్తే మనకు ఒక ఆరు వేల రూపాయలు పూర్తయిపోయినట్లే. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు రావాలి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే మనకైతే ఒకేసారి కాకుండా అన్నదాత సుఖీభవ విడతల వారీగా ఇస్తారని చెప్పడం జరిగింది. అంటే pmkisan ఎలా విడతల వారీగా ఇస్తున్నారో అదేవిధంగా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా నాలుగు నెలలకు ఒకసారి విడతల వారీగా pmkisan డబ్బులు ఎప్పుడు విడుదలవుతుందో ఆ pmkisan డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ రెండు కలిపి మనకు డబ్బులు అయితే ఇస్తామని అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి ఈ పంతొమ్మిదో విడతతో పాటు రైతులకు మేలు జరిగే విధంగా కూడా కొంత డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా ఒకేసారి ఆరు వేలు వస్తాయి కాబట్టి అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు జమ అవుతాయి. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏడు వేలు మొత్తం కూడా ఒక్కొక్క రైతుకి కూడా పదమూడు వేల రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు విడుదల చేయడానికి రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తానని ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇవి కాకుండా మనం గతంలో చెప్పుకున్నట్లయితే ఖరీఫ్ సీజన్లో ఎవరైనా పంటలు నష్టపోయి ఉంటే వాళ్ళందరికీ కూడా పంట నష్ట పరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే ఇస్తారు. అంటే గతంలో ఎలా అంటే గత ప్రభుత్వంలో కానీ గతంలో కానీ మనం ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి రైతులకి ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల అంటే ఏదైనా వరదల వల్ల కానీ ఎండల వల్ల కానీ ఎక్కువగా ఎండలో ఉండి పంటలు ఎండిపోయినా ఇట్లాంటి ప్రకృతి విపత్తుల వల్ల ఏమైనా జరిగినప్పుడు ఆ పంటలకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి పంట నష్టపరిహారాన్ని అందించేది రైతులకి. కానీ ఇక్కడ మనకు ప్రభుత్వంలో అంటే కూటమి ప్రభుత్వం ఏంటంటే రైతులకి రబీ సీజన్ నుంచి మీరు తప్పకుండా మీరే చెల్లించాలి, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపరిహారం జరిగినప్పుడు మేము పంట నష్ట పరిహారాన్ని చెల్లిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక రైతులు చాలా వరకు కూడా ఇప్పటికే ప్రీమియం చెల్లించారు. మీరు ఏదైతే సరే ఎండల వల్ల కానీ ఏదైనా కారణాల వల్ల నష్టపోతే రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని నమోదు చేయించుకొని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అన్నమాట ఇన్పుట్ సబ్సిడీ ద్వారా. ఇక ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటల్లో ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా వేయబోతున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే పథకం ఉందో ప్రతి రైతుకి కూడా ఆధార్ కార్డు తరహాలో యూనిక్ ఐడి కార్డు, ఈ యూనిక్ ఐడి కార్డుతో ఒక కార్డు అనేది పంపిణీ చేస్తున్నారు. ఈ కార్డు మీరంతా కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా మీ పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే ఫోటో, ఫోన్ నెంబరు అలా అన్నీ కూడా తీసుకుని వెళ్ళి రైతు గుర్తింపు కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రైతు యూనిక్ ఐడి ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయని ఇప్పటికే వ్యవసాయ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరైతే ఈ యూనిక్ ఐడి కార్డుని అప్లై చేసుకుంటే ఈ కార్డు వస్తే కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీలు కానీ ఇవన్నీ కూడా మీకు అందుతాయని ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ఈ యూనిక్ ఐడి కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి, ప్రతి రైతు కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు rythubarosa కేంద్రాల్లో జరుగుతుంది, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి వివరాలన్నీ కనుక్కొని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యూనిక్ ఐడి కార్డు అనేది అప్లై చేసుకోండి. మీకు కానీ ఈ కార్డు అయితే ఇస్తే దాని ద్వారా తక్కువ ధరలకే ప్రభుత్వం నుంచి వచ్చే విత్తనాలు కానీ ఎరువులు కానీ మీకు డ్రిప్పులు కానీ ఇవన్నీ కూడా అందించడానికి ఈ యూనిక్ ఐడి కార్డు అనే నెంబర్ అనేది తీసుకొని ఈ కార్డు ఉంటేనే మీకు ఇక్కడ తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వస్తాయని, కాబట్టి ఈ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ కార్డు ఉంటేనే మీకు Annadatasukibhava, pmkisan సంవత్సరానికి వచ్చేసి ఇరవై వేలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ కార్డు అనేది మీరు తప్పకుండా తీసుకోండి. ఈ కార్డు లేకపోతే మీకైతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అది తీసుకోండి. రైతులంతా కూడా ఈ విషయాన్ని అందరికీ తెలిసిన వాళ్ళకి తెలియచేయండి. Annadatasukibhava, pmkisan పథకాల ద్వారా ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా తొలి విడత పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఇంకా మనకైతే ప్రకటన చేయవలసి ఉంది. ఆయన గనక ప్రకటన చేస్తే తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను.